Welcome to J P News.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, వార్డు కౌన్సిలర్లు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. అభివృద్ధి, సంక్షేమ పాలనతో రాష్ట్ర ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న వైఎస్ఆర్ చిరస్మరణీయుడని కొనియాడారు.
రెడ్డి గారు అకాల మరణం చెంది పదహారు సంవత్సరాలు కావాలి. చూపించిన దారిలో పథకాల ద్వారా ప్రజలకు చేరువై అదే బాటలో కొనసాగుతానని ఆయన తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ప్రజల వద్దకు వెళ్లి మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగి విషయాలు తెలుసుకుని మరెన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. తండ్రికి తగ్గ తనయుడు కాదు, తండ్రికి మించిన తనయుడు అన్నారు. రాజశేఖర్ రెడ్డి ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నాడు. భౌతికంగా లేకపోయినా ప్రతి ఒక్కరూ తలుచుకునే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, ఒక డాక్టర్ లాగా ఎంబీబీఎస్ చదివారు కాబట్టి ఒక డాక్టర్ లాగా ఒక పేషెంట్ కి జబ్బు ఏంటి, దానికి మందు ఎలా ఇవ్వాలా, ఎలా నయం చేయాలా అన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అవసరాలను గుర్తించి ఎలాంటి పథకాలు పెడితే వారి జీవితాలు మెరుగవుతాయి అని ఆలోచించి అలా గుండెల్లో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో చోటు సంపాదించుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పిస్తూ మరొకసారి ప్రజల గుండెల్లో ఉన్న రాజశేఖర రెడ్డిని స్మరించుకుంటూ ఆ బాటలో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేమందరం ఉన్నందుకు గర్వపడుతూ ఇలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తామని మాటిస్తూ, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా వారి వల్ల పడుతున్న ఇబ్బందులు ప్రజల తరఫున గొంతెత్తి మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీకు అండగా ఉంటుందని మాటిస్తూ సెలవు.
వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే.